హలో అండి, welcome PRK sarees. కొత్తగా మా ఛానల్ చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవన్నీ క్యాట్లాగ్ శారీస్ అండి. క్వాలిటీ మాత్రం చాలా స్మూత్గా ఉంటాయి. మనం డైలీ వేర్ పర్పస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ కూడా చాలా తక్కువలో. ఎయిట్ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయండి. క్యాట్లాగ్ ఐటమ్, బ్రాండెడ్ ఐటమ్ అండి. బాలాజీ బ్రాండెడ్ వస్తుంది. బాలాజీ బ్రాండెడ్ అంటేనే క్వాలిటీ. మనకి సిక్స్ థర్టీ లెంత్ ఉంటాయి శారీస్ కూడా. చూడండి, first colour coffee colour saree with blouse అన్నది ఉంటుందండి. ఒకసారి శారీ అన్నది ఎలా ఉంటుందో ఇందులో చూసేయండి. శారీ అంతా వచ్చేసి ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ అన్నది ఉంటుంది. బ్లౌజ్లో ఈ విధంగా చిన్న చిన్న బుటీస్ అన్నవి వస్తాయండి. క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ చాలా స్మూత్గా ఉంటుంది. లైట్ వెయిట్ చాలా బాగుంటుందండి. మనకి లైట్ వెయిట్గా శారీ అన్నది చూడండి, ప్యూర్ లైట్ వెయిట్ అండి. మనకి శారీ మీద జరీ లైన్స్ చూసారా, షిమ్మర్ టైప్లో ఉంటుందండి. ఈ విధంగా జరీ లైన్స్ అన్నవి మనం కట్టుకున్నా సరే సరే చాలా సూపర్గా ఉంటుందండి. ఆఫీస్ వేర్కైనా డైలీ వేర్ పర్పస్కైనా. ఎయిట్ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only five thirty free shipping, కేవలం ఐదు వందల ముప్పై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ ప్రైజ్లో అయితే మీకు ఈ శారీస్ ఎక్కడా దొరకవు. సిక్స్ హండ్రెడ్ అబవ్ ఉన్నాయండి ఈ sarees. First colour coffee colour. Colours కూడా చాలా బాగున్నాయండి. డార్క్ కలర్స్, ఫ్లవర్ డిజైన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఈ విధంగా మనకి సబ్ కలర్లోనే ఇది డార్క్ కలర్ అండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ శారీ, చాలామందికి ఫేవరెట్ కలర్ అండి ఇది. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only five thirty free shipping. ఇది వచ్చేసి నేరేడ్ కలర్ అండి. నేరేడ్ కలర్లోనే మరొక శారీ కూడా అవైలబుల్గా ఉంది. పర్పుల్ కలర్ చాలా బాగుందండి ఇది. పాచి కలర్ శారీ, నేవీ బ్లూ. మీకు నచ్చిన కలర్ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. Only five thirty free shipping. Thank you for watching.